Egg reserve తక్కువగా ఉంది, ఏఎంహెచ్ లెవెల్స్ తక్కువగా ఉంది, ప్రెగ్నెన్సీస్ రావటం ఇంకా కష్టం అంటున్నారు, మనం ప్రయత్నం చేయొద్దు అని అనిపిస్తున్న వాళ్ళ కోసం ఈరోజు ఈ వీడియో. Egg Reserve తక్కువగా ఉన్నా కూడా చిన్న వయసులో ఉన్న వాళ్ళకి మనకి ప్రెగ్నెన్సీస్ రావటానికి రెండు నుంచి మూడు గుడ్లు కనుక మనకి యాంట్రల్ ఫాలిక్యులర్ కౌంట్లో కనపడుతుంటే pregnancy వచ్చే అవకాశాలు చాలా బాగుంటాయి. నా దగ్గరికి వచ్చిన ఈ కపుల్లో మనకి ప్రెగ్నెన్సీస్ లో ఏఎంహెచ్ ఉండి four times cycles I V F fail అయిన తర్వాత కూడా వీళ్ళకి మనం ఐవీఎఫ్ చేసి ఎయిట్ ఎగ్స్ రిట్రీవ్ చేసి త్రీ నార్మల్ ఎంబ్రియోస్ ఇవ్వగలిగాము. సో ఈ రకంగా మనకి ప్రెగ్నెన్సీస్ రావటానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి హోప్ లేకుండా ఉండొద్దు, వర్రీ అవ్వద్దు. మీ రిజర్వ్ తక్కువగా ఉంది, మీ ఏఎంహెచ్ తక్కువగా ఉంది అని ఆందోళన చెందకుండా ఒక్కసారి ప్రాపర్ ఎక్స్పీరియన్స్ ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని సంప్రదించండి.